నమస్తే. ఇండియన్ ఆర్మీ చీఫ్ జనరల్ Upendra Dwivedi గారిని ఈ మధ్య సెక్యులర్ బ్యాచ్లు పెద్ద ఎత్తున టార్గెట్ చేశాయి సోషల్ మీడియాలో. ఎప్పుడైతే ఆయన నేను ఆర్ఎస్ఎస్కు సంబంధించిన సరస్వతి శిశు మందిరంలో చదువుకున్నాను అని ఒక సందర్భంలో చెప్పినప్పటి నుంచి ఇంకా ఈ సెక్యులర్ బ్యాచ్లు ఆయన వెనకాల పడ్డాయి. వాళ్లకు ఒక అవకాశం దొరికింది. అది అవకాశం కాదు, వాళ్ళు అవకాశంగా తీసుకున్నారు దాన్ని. ఎట్లా అంటే, ఆయన ఈ మధ్య తన స్వస్థలం మధ్యప్రదేశ్లోని రేవా పట్టణాన్ని సందర్శించాడు. ఆయన పుట్టి పెరిగిన ఊరు అది. రేవాలో అట్లే సైనిక్ స్కూల్ సందర్శించే కార్యక్రమం ఉంది ఆయనకు, స్వస్థలం కాబట్టి భవ్యంగా అక్కడ ఏర్పాట్లు జరిగినాయి. ఆయన అక్కడ ల్యాండ్ కాగానే స్థానికంగా ఒక పూజారి చేత ఆయనకు నుదుటన బొట్టు పెట్టి పూలమాల వేసి పూజారి గారు ఒక కండువా కప్పి స్వాగతం పలికాడు. ఇది ఒక వ్యక్తి యొక్క స్వాగతంలో సహజమైన ప్రక్రియ. ఇది ఒక వ్యక్తి తన సొంత ఊరికి ఒక పెద్ద స్థాయిలో వచ్చినప్పుడు వాళ్ళు స్వాగతం పలికే ఒక పద్ధతి అంతే ఇది. దీన్ని మొత్తం ఇంటర్నెట్లో ఉన్న సెక్యులర్ బ్యాచ్ అంతా ఆయన ఆర్మీ యూనిఫామ్లో ఉండి బొట్టు ఎట్లా పెట్టుకున్నాడు, ఆయన పూజారి పూలదండ ఎట్లా వేస్తాడు ఆయనకు, ఆర్మీ అంటే ఇంకా హిందుత్వం ఆయన, మోడీ ప్రభుత్వానికి జనరల్ ఉపేంద్ర ద్వివేది చెంచాగిరి చేస్తున్నాడు, చీఫ్ ఆఫ్ the army స్టాఫ్గా రిటైర్ అయిన తర్వాత గవర్నర్ కావాలని కోరుకుంటున్నాడు, లేదా ఎంపీ టికెట్ కోసం ఇది చేస్తున్నాడు. ఇక ఎవ్వని ఇష్టం వచ్చింది వాడు మాట్లాడుతూనే ఉన్నాడు, పోస్టులు పెడుతూనే ఉన్నారు ఆయన మీద. వీళ్ళకి ఎవ్వరికి కూడా ఇండియన్ ఆర్మీలో ఏం జరుగుతుంది, అసలు మత సంబంధమైన విషయాలు ఎట్లా ఉంటాయి అన్న కనీస నియమం తెలియదు వీళ్ళకు. అసలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు వీళ్ళు ఎవరు కూడా. నేను 17 సంవత్సరాలు ఆర్మీలో సర్వీస్ చేసినోనుగా నేను చెప్తాను కొన్ని విషయాలు, మత సంబంధమైన విషయాలు ఆర్మీలో ఎట్లా ఉంటుంది అనేది. ఆర్మీలో అన్ని మతాలు సమానంగా చూడబడతాయి. ప్రతి వ్యక్తి తన మత ప్రార్థనా పద్ధతిని పాటించుకోవడానికి పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. దాన్ని ఒక పద్ధతి ప్రకారం ఆర్మీ, ఉదాహరణకు ఇండియన్ ఆర్మీలో ప్రతి మంగళవారం సాయంత్రం మందిర్ డే, మందిర్ పరేడ్ అని ఉంటుంది. అక్కడ మందిర్ పరేడ్ అని అంటే కేవలం దేవాలయం మాత్రమే ఉండదు, లోపల హిందూ దేవతామూర్తులు అన్ని తో పాటు ఇస్లామిక్ చిహ్నము, క్రైస్తవ చిహ్నము, సిక్కు మత చిహ్నము అన్నీ ఉంటాయి. అది సర్వమత ప్రార్థన స్థలం. దాన్ని షార్ట్గా యూనిట్ మందిర్, రెజిమెంటల్ మందిర్ అని పేరు పెడతారు. ఇక్కడ ప్రతి మంగళవారం వెళ్ళి అక్కడ కీర్తనలు చేసేది, భజన చేసేది, ప్రసాదం తినేది, ఇదంతా కూడా అన్ని మతాలకు సంబంధించిందే అన్న భావనతోటి అక్కడ ఆ పరేడ్, ఒక అఫీషియల్ పరేడ్ జరుగుతుంది. దాన్ని పరేడ్ అంటాం, మందిర్ పరేడ్. అప్పుడు హిందువులుగా యూనిఫామ్లో సోల్జర్లు, ఆఫీసర్లు గుడిలోకి పోయి బొట్టు పెట్టుకుంటారు, ప్లస్ తీర్థం తీసుకుంటారు, హారతి తీసుకుంటారు. ఒక్కొక్క రెజిమెంట్కున్న చరిత్రను, ఆ ఒక రెజిమెంట్కు ఒక దేవుడు ఉంటాడు. ఉదాహరణకు మా బెటాలియన్కి శ్రీకృష్ణ భగవానుడు. మేము ఆపరేషనల్గా బయటికి వెళ్తుంటే శ్రీకృష్ణ భగవానికి జై, భారత్ మాతాకి జై అని అని బయటికి వెళ్తాం ఆపరేషన్కి పోయేటప్పుడు. ఇక్కడ ఇది సెక్యులర్ దేశము అని చెప్పి మేము మా దేవుణ్ణి తలుచుకోము అని అనడానికి లేదు. ఇక్కడ మనిషి ధైర్యానికి దైవం బలం అవసరం, మానసిక ధైర్యం కోసం. కాబట్టి భగవంతుణ్ణి స్మరించుకోవడం అనేది ప్రతి రెజిమెంట్కు ఒక ఆచారం ఉంది. ఆ పద్ధతి ప్రకారం ఈ మధ్య ఒక సినిమాలో కూడా దాన్ని చూపించారు, ఒక సాంగ్లో, హిందీ సినిమాలో, ఏ రెజిమెంట్కు ఏం నినాదం, ఏ దేవుణ్ణి కొలుస్తారు అని చెప్పి. ఆ విధంగా జనరల్ ద్వివేది గారు ఎటువంటి ఆర్మీ రూల్స్ వైలేషన్ చేయలేదు. వారు ఒక ఆర్మీ చీఫ్గా తన స్వగ్రామంకి వెళ్ళినప్పుడు అక్కడ గ్రామస్తులు ఏదైతే స్వాగతం పలికారో దాన్ని యాక్సెప్ట్ చేస్తూ వారు కార్యక్రమాన్ని ముగించారు. అంతేగాని ఆయన స్వతహాగా హిందూ మతానికి సంబంధించి చేసింది ఏం లేదు అక్కడ. అక్కడ స్వాగతిస్తున్న వాళ్ళ పద్ధతిని గౌరవించొద్దా ఒక ఆర్మీ చీఫ్? రేపు ఇదే ఆర్మీ చీఫ్ ఉదాహరణకు ఏదైనా మస్జిద్లోకి పోతారు, వాళ్ళు టోపీ పెట్టుకుంటే పెట్టుకుంటారు. లేదు గురుద్వారాకి వెళ్తాం మనం, గురుద్వారాలో తలపైన ఏదైనా లేకుండా, పాగా లేకుండా లేదా గుడ్డ కట్టుకోకుండా లోపలికి అనుమతించరు. ఎవరమైనా సరే తలకి కట్టుకొని పోవాల్సిందే గురుద్వారాలో. అంత మాత్రాన ఆర్మీ యూనిఫామ్ని గురుద్వారాకి అప్పచెప్పినట్ట? అట్లా కాదు కదా. కాబట్టి కేవలం ఆయన సరస్వతి శిశు మందిరాల్లో చదివాను అని చెప్పాడు అని చెప్పి ఆయనను టార్గెట్ చేసి ఆర్మీ చీఫ్ని ఈ సెక్యులర్ బ్యాచ్ అంతా కూడా ఒక ఆర్మీ చీఫ్ బొట్టు పెట్టుకుంటాడా అని మాట్లాడుతున్నాడు. ఆర్మీ చీఫ్ బొట్టు పెట్టుకుంటాడు, ఆర్మీ చీఫ్ హోమం చేస్తాడు, అన్ని చేస్తాడు. ఆయనకు కూడా ఒక మత పూజా విధానం ఉన్నది, ఆయన కూడా ఒక వ్యక్తిగత జీవితం ఉన్నది, ఆయన కూడా ఒక కుటుంబం ఉన్నది. అయినా ఇండియన్ ఆర్మీలో అవన్నీ కూడా భాగమే. అదేం ఇండియన్ ఆర్మీ మతాలకు అతీతమేం కాదు. అక్కడ అన్ని మత పద్ధతులు గౌరవించబడతాయి. మత ప్రాతిపదికన మత గురువుల నియామకం అఫీషియల్గా చేస్తుంది ఇండియన్ ఆర్మీ. అన్ని మతాలకు మత గురువుల నియామకం జరుగుతుంది ఆర్మీలో. వాళ్ళని ఆర్మీ అధికారులుగా వాళ్ళను అపాయింట్ చేస్తారు. కాబట్టి ఈ అబద్ధ ప్రచారాలతోటి ఇండియన్ ఆర్మీని తక్కువ చేయలేరు. ఆర్మీలో ఉండే హిందూ పద్ధతులను మీరు ఆపలేరు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.